హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to మా ఆయన కథలు in Africa. మన ఛానల్లో వీడియోస్ అన్ని వెస్ట్ ఆఫ్రికాలోని గాంబియా కంట్రీ నుంచి వస్తాయండి. ఈ రోజు వీడియో వచ్చేసి గాంబియాలో ఉన్న బాకు అనే ప్లేస్ లో కాచికల్లి crocodile pool and museum. ఈ పేరులోనే తెలిసిపోతుంది, ఇక్కడ క్రొకడైల్ పూల్ అండ్ మ్యూజియం రెండు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ క్రొకడైల్ పూల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఇది క్రొకడైల్ పూల్ లాగా ఒక విజిటర్స్ ప్లేస్ లాగా కన్సిడర్ చేస్తున్నారండి. అందరు విజిటర్స్ వెళ్ళి అక్కడ crocodile's ని చూసొస్తారు. బట్ ఒకప్పుడు ఈ క్రొకడైల్ పూల్ కి ఒక హిస్టరీ ఉండింది. ఆ హిస్టరీ గురించి నెక్స్ట్ షార్ట్ లో పోస్ట్ చేస్తాను. ఈ రోజు అయితే క్రొకడైల్ పూల్ గురించి మాట్లాడుకుందాం. వరల్డ్ వైడ్ గా ఫేమస్ గా ఉన్న కొన్ని క్రొకడైల్ పూల్స్ ఉన్నాయండి. అందులో one of the famous crocodile pool Kachikally crocodile pool. General గా crocodiles wild animals కాబట్టి వాటి దగ్గరికి వెళ్ళడానికి, టచ్ చేయడానికి, వాటి ప్లేస్లలో మనం తిరగడానికి మనల్ని ఎక్కడ అలో చేయరు. కానీ చాలా కొద్ది క్రొకడైల్ పూల్స్లో మాత్రం మనం వెళ్ళి చాలా ఫ్రెండ్లీగా మనం వాటిని టచ్ చేయడానికి ఉంటే, నాకు తెలిసి వరల్డ్ వైడ్గా ఒక 4-5 క్రొకడైల్ పూల్స్ ఉంటాయండి. అందులో ఇది ఒకటి. మనం హ్యాపీగా ఫ్రెండ్లీగా వెళ్ళి టచ్ చేయొచ్చు. అదే ఈ కాచికల్లి క్రొకడైల్ పూల్ ప్రత్యేకత. ఇవన్నీ నైల్ క్రొకడైల్స్. ఇక్కడ దాదాపు 80 to 100 అంటే 80 నుంచి 100 క్రొకడైల్స్ ఉంటాయండి. ఇవి వైల్డ్ డేంజరస్ క్రొకడైల్స్ కాకుండా ఇక్కడ ఉన్న క్రాక్స్ అన్ని చాలా కామ్గా అండ్ పీస్ఫుల్గా ఉంటాయి. ఎక్కడైనా క్రొకడైల్స్ వైల్డ్ యానిమల్స్ కాబట్టి క్రొకడైల్ పూల్స్లో మనకి మోస్ట్లీ మొత్తం చుట్టూ ఒక కంచెలాగా వేస్తారు కదండి. దాని చుట్టూ కేజ్ లాగా వేసి ఆ కేజ్ బయట నుంచి మనం చూడాలి. నాకు కూడా చిన్నప్పుడు ఒకసారి నాగార్జున సాగర్ దగ్గర ఒక చిన్న క్రొకడైల్ పూల్ ఉందండి. అక్కడ చూశాను. మొత్తం పెద్ద కేజ్ ఉంటుంది, ఇంకా అక్కడ బయట నుంచి మనం చూడాలి. కానీ ఇక్కడికి వచ్చేసరికి దీని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా మనకి కేజెస్ ఉండవండి. క్రొకడైల్స్ బయటనే ఫ్రీగా వాక్ చేస్తుంటాయి, అక్కడే హ్యాపీగా పడుకుంటాయి. చూడండి, అక్కడ పడుకున్న చోటే చూస్తే మీరు అక్కడ అంతా మనుషులు తిరుగుతున్నారు. అక్కడ ఒక చిన్న షాప్ లాగా ఉండింది. ఇంకా దాన్ని చూసుకునే వాళ్ళైతే దాని సరౌండింగ్స్ లోనే ఒక చిన్న బెడ్స్ లాగా వేసుకొని అక్కడే పడుకుంటున్నారండి. మీరు వీడియో మధ్యలో ఎక్కడైనా చూడొచ్చు.
ఇక్కడ క్రొకోడైల్స్ ప్రత్యేకత ఏంటంటే ఆ క్రొకోడైల్ దగ్గరికి వెళ్ళి మనం దాన్ని ముట్టుకోవచ్చు, దాంతో ఫొటోస్ దిగొచ్చు, హ్యాపీగా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. అదేంటి వైల్డ్ యానిమల్ అయిన క్రొకోడైల్ కరవదా, మనల్ని తినేదా, మనల్ని చంపేదా? డెఫినెట్గా అలాంటివి ఏవి జరగవండి ఇక్కడ. సో కొన్ని జాగ్రత్తలు మాత్రం వీటికి పాటించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం సేఫ్గా ఈ క్రొకోడైల్ పార్క్లోంచి బయటకు వచ్చేస్తాం. సో ఆ జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అక్కడ పరిగెత్తడం కానీ, హడావిడి చేయడం కానీ, ఒకేసారి చాలామంది వచ్చి అరవడం కానీ, పెద్ద కేకలుగా కానీ, గుంపులుగా కానీ జనాలు అక్కడ ఉండకూడదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం దాని హెడ్ని అస్సలే టచ్ చేయకూడదు. ఓన్లీ బాడీని, టెయిల్ని మాత్రమే టచ్ చేయాలి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి అక్కడ గైడ్ లేకుండా అసలు మనం వాటిని టచ్ చేయడానికి వెళ్ళకూడదు. ఎందుకు అంటే కొన్ని ఫీమేల్ ఏవైతే ప్రెగ్నెంట్ క్రొకోడైల్స్ ఉంటాయో అవి టచ్ చేస్తే ఖచ్చితంగా అటాక్ చేస్తాయండి. ఓన్లీ మేల్ క్రొకోడైల్స్ని కానీ ప్రెగ్నెంట్గా లేని ఫీమేల్ crocodile's మాత్రమే టచ్ చేయడానికి ఉంటుంది.
అసలు అవి మనల్ని ఎందుకు హార్మ్ చేయవు? ఎందుకు హార్మ్ చేయవంటే వాటికి అసలు రెడ్ మీట్ అనేదే ఇవ్వరంటండి. ఎప్పుడైనా యానిమల్స్ రెడ్ మీట్ తిననప్పుడు కొంచెం పీస్ఫుల్గా సాఫ్ట్గానే ఉంటాయి. చాలామంది కొన్ని ఇండ్లల్లో లయన్స్ని, టైగర్స్ని కూడా కొన్ని కంట్రీస్లో పెంచుకుంటారు. సో వాళ్ళు కూడా ఏంటంటే రెడ్ మీట్ ఇవ్వరు అనమాట. సో రెడ్ మీట్ ఇవ్వనప్పుడు యానిమల్స్ అంత అగ్రెసివ్గా ఉండవు. సో వీటికి కూడా రెడ్ మీట్ ఇవ్వకుండా ఓన్లీ ఫిష్ని మాత్రమే ఇస్తారు, ఫిష్ మాత్రమే ఫీడ్ చేస్తారు. అందుకోసమనే ఇవి కొంచెం కామ్గా పీస్ఫుల్గా ఉంటే మనల్ని అటాక్ చేయవు. మరి ఈ crocodile's ఎవరు ఫీడ్ చేస్తారు? యాక్చువల్గా ఈ క్రొకోడైల్ పార్క్ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దానికి ఓనర్స్ వచ్చేసి బొజాంగ్ ఫ్యామిలీ అనే ఒక తెగ వాళ్ళు కొన్ని జనరేషన్స్ నుంచి దీన్ని మెయింటైన్ చేస్తున్నారండి. వాళ్ళు ఈ ల్యాండ్కి ట్రెడిషనల్ ఓనర్స్ అన్నమాట. ఇక్కడ కొన్ని క్రొకోడైల్స్ కూడా ఆ బొజాంగ్ ఫ్యామిలీ వాళ్ళ నేమ్స్తోనే వాటిని పిలవడం జరుగుతుంది. వాటికి వాళ్ళ నేమ్స్ని వాటికి పెట్టడం జరిగిందండి. సో యూజువల్గా ఈ బొజాంగ్ ఫ్యామిలీనే వీటిని ఫీడ్ చేస్తూ ఉంటుంది. ఫిషెస్నైనా ఏదైనా వాటి టేక్ కేర్ అంతా ఈ బొజాంగ్ ఫ్యామిలీ కొన్ని జనరేషన్స్ నుంచి వాళ్ళే చేస్తున్నారు. హిడెన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న క్రొకోడైల్స్ మిగతా క్రొకోడైల్స్ కంటే చాలా ఎక్కువ కాలం బ్రతుకుతాయంట.
ఇప్పుడు క్రొకోడైల్ పూల్ లాగా ఉన్న బావి ఏదైతే ఉందో దానికి ఒక ఏన్షియంట్ హిస్టరీ ఉందండి. దాని గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసారు కదండి, ఇదే అక్కడ ఉన్న బావి. ఇందులోనే నేను చెప్పిన క్రొకోడైల్స్ ఏవైతే ఉన్నాయో మనం టచ్ చేయొచ్చు ఆ crocodile's. ఆ క్రొకోడైల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇందులోనే ఉన్నాయండి. ఇప్పుడు అదొక ప్లేస్, కానీ ఇంతకు ముందు అయితే అదొక స్పిరిచువల్ హెరిటేజ్ సైట్ అండి.
టూరిస్ట్ చాలా మంది పిల్లలు లేని వాళ్ళు కపుల్స్గా ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసే వాళ్ళంట. వాళ్ళు తీసుకునే మెడిసిన్స్లో కూడా ఇక్కడున్న వాటర్ని కలుపుకొని తాగే వాళ్ళంట. సో వాళ్ళకి పిల్లలు అయ్యే వాళ్ళంట. సో అప్పట్లో ఆ బిలీవ్ ఉండేది. వీటితో పాటు ఎవరికైనా ఒక బ్యాడ్ లక్ ఉంది, మంచి ఒక పాజిటివ్ మైండ్ రావడం కోసం కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా హీలింగ్ కావాలి అనుకున్నప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చి కూడా మెడిసిన్స్లో ఈ వాటర్ని కలుపుకొని తీసుకునే వాళ్ళంట. అప్పుడు వాళ్ళు బాగా పోయేవారంటండి. సో అందుకోసమని ఇది ఒక స్పిరిచువల్ ప్లేస్ లాగా కన్సిడర్ చేస్తారు.
అక్కడున్న crocodiles కూడా ఒక స్పిరిచువల్ గార్డియన్స్ లాగా అనుకునే వాళ్ళంట. అయితే దీని వెనక ఒక హిస్టరీ అంటే స్పెషల్గా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అని అంటే, కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న పాప అందులో పడిపోయిందంట అండి. వాళ్ళ మదర్ అక్కడ కూర్చొని ఏడుస్తున్నప్పుడు ఒక ఇన్విజిబుల్ ఉమెన్, ఒక ఇన్విజిబుల్ పవర్, ఒక దేవత వచ్చి ఆ బేబీని ఆ బావిలోంచి తీసి కాపాడిందంట. సో అప్పటి నుంచి ఏంటంటే పాపను కాపాడింది కాబట్టి పిల్లలు లేని వాళ్ళకు కూడా అక్కడికి వస్తే పిల్లలు కలుగుతారని ఒక నమ్మకంతో వాళ్ళందరూ వెళ్ళే వాళ్ళ రెస్పెక్ట్ చేస్తారు.
ఈ ట్రెడిషన్ ఇప్పటికీ
బట్ ఓల్డెన్ డేస్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దీన్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఇప్పుడైతే లేదంటండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రొకోడైల్ పార్క్లో మా హస్బెండ్కి బాగా నచ్చిన విషయం ఏంటంటే ఫారెస్ట్ వాక్. ఇక్కడ మ్యూజియంతో పాటు క్రొకోడైల్ పార్క్తో పాటు ఒక చుట్టూ ఒక మినీ ఫారెస్ట్ కూడా ఉందండి. ఈ మినీ ఫారెస్ట్లో ఒక వాక్ వేశారు. మనం చక్కగా వెళ్ళి ఆ మినీ ఫారెస్ట్లో వాక్ చేసి రావచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది అదే మినీ ఫారెస్ట్ అన్నమాట. ఇక్కడ వెళ్తే హ్యాపీగా ఒక బర్డ్ సౌండ్స్ కానీ, గ్రీన్ పాత్ వేస్, పెద్ద పెద్ద చెట్లు, ఒక క్వైట్ ఎన్విరాన్మెంట్ చాలా అసలు పీస్ఫుల్గా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పాడండి మా హస్బెండ్.
చూడండి, మా హస్బెండ్ భయం లేకుండా ఎంత బాగా దాన్ని టచ్ చేస్తున్నాడో. చెప్పాను కదండి, ఇందులో క్రొకడైల్ పూల్తో పాటు మనకి మ్యూజియం కూడా ఉందని. మ్యూజియంలో మేజర్గా అక్కడ ఓల్డెన్ డేస్లో యూజ్ చేసిన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. తర్వాత మాస్కరేడ్ విగ్రహాలను ఉన్నాయండి. వాటి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
ఓల్డెన్ ట్రైబ్స్, వాళ్ళని జోలా ట్రైబ్స్ అంటారు. వాళ్ళు వారి సంప్రదాయాన్ని, సంస్కృతిని ప్రతిబింబించేలా తయారు చేసిన ప్రత్యేకమైన విగ్రహాలు. వీటిని మాస్కరేడ్ విగ్రహాలని అంటారు. ముఖం కనిపించకుండా ఆకులతో కప్పబడిన ఈ మాస్క్ని అప్పట్లో పూజా కార్యక్రమాల్లో వాడేవారు. ఈ ఎరుపు రంగు మాస్క్ని పూజారి లేదా నృత్యం చేసే వాళ్ళు ధరించేవాళ్ళు పూజా కార్యక్రమాల్లో. పూర్తిగా ఈ ఫైబర్తో చేసింది. వీటిని రాఫియా ఫైబర్స్తో చేస్తారండి. వీటిలో వాళ్ళు అడవి ఆత్మలు ఉంటాయని వాళ్ళ విశ్వాసం.
ఇక్కడైతే రియల్ డ్యాన్స్ని యాడ్ చేస్తున్నా అండి. ఇప్పుడు చూపించిన దాంతో ట్రైబ్స్ ఇప్పటికి కూడా చేస్తారు. ఇది మా హస్బెండ్ కూడా చూసారు అక్కడ, మీరు ఒకసారి చూసేయండి.
దీన్ని స్పెషల్గా ఫెస్టివల్స్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, వాళ్ళ ఊర్లో ఏదైనా పెద్ద పండగలప్పుడు సెలబ్రేట్ చేసుకున్నప్పుడు దీన్ని చేస్తారు. మనకి చూడ్డానికి అక్కడే అంతా గడ్డితోటి ఆకులతోటి చేసినట్లు అనిపిస్తుంది. అయితే ఈ డ్యాన్స్ ఫామ్ని అక్కడ ప్రత్యేకంగా జోలా అనే ట్రైబ్ మాత్రమే పర్ఫామ్ చేస్తారండి దీన్ని. ఇది యునెస్కో చేత కూడా గుర్తింపబడింది. ఇది వచ్చేసి చెట్లు, చెట్ల వేర్లపై నిలబడి ఉన్న అర్ధదైవ రూపం. ప్రకృతితో మానవుడి అనుబంధాన్ని గుర్తు చేయడానికి దీన్ని చిహ్నంగా వాడేవాళ్ళు. ఇక్కడ పెద్ద కొమ్ములతో ఉంది. వాళ్ళు పంటలు పండినప్పుడు, వివాహాలలో, ఏదైనా ఊర్లలో ఉత్సవాలు జరిగినప్పుడు ఈ మాస్క్ ధరించి వాళ్ళు నాట్యం చేసేవాళ్ళండి.
ఓల్డెన్ డేస్లో ఆఫ్రికన్స్ యూజ్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ ఇప్పుడు మ్యూజియంలో ఉన్నాయి. వీటన్నిటిని మోస్ట్లీ చెక్కతోటి, జంతు చర్మంతో తయారు చేశారు. ఇక్కడ కనిపించేది వచ్చేసి చూడ్డానికి మన తంబురలాగా, వీణలాగే ఉంది. దీన్ని పెద్ద గుమ్మడికాయతో కానీ కొబ్బరి పీచుతో కానీ తయారు చేస్తారంట. దీనిపై 21 స్ట్రింగ్స్ ఉంటాయంట. దీన్ని కోరా అని పిలుస్తారండి. కోరా వాయించడాన్ని గ్రియట్ మ్యూజిక్ అని అంటారంట. ఇక్కడ చూసేది అచ్చం మన జైలోఫోన్ లాగే ఉందండి. దీన్ని బాలోఫోన్ అని అంటారంట. ఈ బ్యారెల్ షేప్లో ఉన్న డ్రమ్ని అక్కడ లాంగ్వేజ్లో జెంబే లేదా తంబా అని పిలుస్తారంట. ఈ తంబాతో పాటు అక్కడక్కడ మీకు హార్న్ షేప్లో ఒక ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుందండి. ఈ రెండింటిని జనరల్గా మనకి యుద్ధం వచ్చినప్పుడు ప్రకటించడానికి కానీ, లేదంటే ఒక కింగ్ ఏదన్నా ఆర్డర్ పాస్ చేసినప్పుడు అక్కడ ఉన్న ఊర్లో ప్రజలందరికీ దాన్ని దండోరా వేయడానికి కానీ ఈ రెండు ఇన్స్ట్రుమెంట్స్ని అప్పట్లో యూజ్ చేసేవాళ్ళంట. ఇంకా ఈ తంబాని ఎక్స్క్లూజివ్గా కొన్ని సామూహిక నృత్యాల్లో కూడా వాడేవాళ్ళంట.
అక్కడక్కడ ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మన దగ్గర కాంగో లాగా యూస్ చేస్తాం కదండి, అలా కాంగోలో ఉన్నవి అన్నీ వాళ్ళ ఊర్లలో విందుల్లో, పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో, పూజల్లో, పండగ సమయాల్లో డ్యాన్స్ చేయడానికి యూస్ చేసే ఇన్స్ట్రుమెంట్స్. ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా నిల్చోబెట్టినట్లు, దాన్ని సబర్ డ్రమ్ అని అంటారు.
అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి చాలా పెద్ద ట్రీ, ఆ ట్రీ గురించి
దీన్ని కాపక్ ట్రీ అంటారు. ఇంకా దీనికి అదర్ నేమ్స్ వచ్చేసి silk tree, silk cotton tree అని కూడా అంటారు.
దగ్గర నుంచి చూస్తే సడన్ గా చూడగానే ఒక న్యాచురల్ మాన్యుమెంట్ లాగా ఉంటుందండి.
ఆఫ్రికాలో వచ్చేసి ఇది one of the most majestic and ancient trees అండి. ఇది మన ఇండియాలో కూడా ఉంటుంది. మన తెలుగులో అయితే దీన్ని మనం బూరుగు చెట్టు అని చెప్తాము. ఇది చాలా పెద్ద జైంట్ ట్రీ లాగా ఉంటుందండి.
దీని లైఫ్ స్పాన్ వచ్చేసి ఇది కొన్ని సెంచరీస్ బ్రతికుంటుందంట. దీని నేటివ్ రేంజ్ వచ్చేసి
మెక్సికో, సెంట్రల్ అమెరికా, తర్వాత నార్త్ అండ్ సౌత్ అమెరికాస్లో, తర్వాత ట్రాపికల్ అంటే వెస్ట్రన్ ఆఫ్రికాలో ఎక్కువగా ఉంటుందండి. తర్వాత ఇది వచ్చేసి ఏషియా కూడా స్ప్రెడ్ అయింది. సో ఎస్పెషల్లీ మన సౌత్ ఏషియా అంటే మన ఇండియాలో కూడా ఉంటుందండి. దీని హైట్ వచ్చేసి జనరల్గా 40 నుంచి 100 మీటర్స్ వరకు పెరుగుతుందంట. బట్ అక్కడ ఆఫ్రికన్ లోకల్స్ చెప్పేది ఏంటంటే దాని హైట్ అక్కడ 300 నుంచి 450 మీటర్స్ వరకు ఉంటుంది అని చెప్పారు. మీరు చూస్తే ఇక్కడ వాటి వేర్లు కూడా చూడండి, చాలా వైడ్గా స్ప్రెడ్ అయ్యి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వీటి ఫ్రూట్స్ ఓపెన్ చేస్తే ఒక స్మాల్ ప్యాడ్స్ ఉంటాయండి. వాటినే లోపల సాఫ్ట్ సిల్కీ ఫైబర్ అని అంటారు. వీటిని సిల్కీ కాటన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చూస్తే ఈ వీడియోలో ఇక్కడ చూడండి, అది చిన్న ట్రీ అండి, అందుకోసమే చూడండి దాని స్టార్టింగ్లో గ్రీన్ కలర్ ఉంటుంది. మా ఆయనకు ఛాన్స్ ఇస్తే ఆ చెట్టు కిందన ఓ గూడు కట్టుకునేటట్లున్నాడు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.